వారిని ఆదుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటా ఉన్నా అధ్యక్ష.
Thank you. ఇప్పుడు అందరూ కడప జగన్మోహన్ జగన్మోహన్ అంటున్నారు కానీ ఆయన రావట్లేదు కాబట్టి చిత్తూరు జగన్మోహన్ గారు మాట్లాడతారు.
మున్సిపల్ మంత్రివర్యులకి ఒక చిన్న విజ్ఞప్తి ఏమనగా, చిత్తూరు నియోజకవర్గానికి 50 డివిజన్ల మున్సిపల్ కార్పొరేషన్ నుండి కార్పొరేషన్గా మార్చడం జరిగింది. అయితే మున్సిపాలిటీ ఎప్పటికీ డెవలప్ కాలేదు కాబట్టి ఆయనను కార్పొరేషన్ హోదా ఇచ్చారు. కాబట్టి కార్పొరేషన్ ఎలా ఉండాలి అంటే కంపారిజన్ చేసుకుంటూ పోతే నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, అనంతపూర్ కానీ, కడప, మొన్న మొన్న కడప చూస్తే చాలా అద్భుతంగా ఉంది. సో వాటన్నిటితో పోల్చుకుంటే మా చిత్తూరుని కూడా మా ముఖ్యమంత్రి గారు చిత్తూరు నుండే కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రపంచాన్నంతా చూసొచ్చి మన అమరావతిని ఎలాగైతే డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నారో అదే క్రమంలో మా సొంత నియోజకవర్గాన్ని కూడా దృష్టి పెట్టి మా మున్సిపల్ మంత్రి గారిని కొన్ని నిధుల్ని సమకూరిస్తే మా మున్సిపాలిటీని కూడా కార్పొరేషన్ స్థాయికి అభివృద్ధి చేసుకుంటామని మనవి చేసుకుంటున్నా అధ్యక్ష.
ఇది అప్పుడే మొదలైతే ఇది కొట్టేస్తే బాగుంది. చివరిలో కాలు
Thank you.
Kakarla Suresh గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా ఉదయగిరి నియోజకవర్గంలో డ్రింకింగ్ వాటర్ సమస్య వలన ఫ్లోరైడ్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. ఓవర్ యూసేజ్ ఆఫ్ డ్రగ్స్ అవ్వచ్చు, రకరకాల రీజన్స్ తోటే సాల్ట్ వాటర్ అవ్వచ్చు, ఈ రీజన్స్ తోటే డయాలసిస్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు.
వాటర్ గారు.
ముందుగా ప్రీవియస్ సెషన్లో నేను డయాలసిస్ సెంటర్స్ గురించి అడిగినప్పుడు గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారు ఒక డయాలసిస్ సెంటర్ ఇవ్వడం జరిగింది మాకు. వారికి ప్రత్యేకంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఉదయగిరి హాస్పిటల్లో కూడా డయాలసిస్ సెంటర్ రావాల్సి ఉంది, దాని గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే మాకు ఒకటి 100 బెడెడ్ హాస్పిటల్, ఒకటి 50 బెడెడ్ హాస్పిటల్, ఇంకోటి 30 బెడెడ్ హాస్పిటల్ ఉంది. దాన్ని 100 బెడెడ్ హాస్పిటల్ కింద ప్రపోజల్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా ఒకసారి ఆలోచన చేయమని. అలాగే ఉదయగిరి హాస్పిటల్లో ముఖ్యంగా జనరల్ మెడిసిన్ కానీ, జనరల్ సర్జన్ కానీ, పీడియాట్రిషియన్ కానీ డాక్టర్స్ లేరు, చాలా ఇబ్బందిగా ఉంది. మాది ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా ఒక కార్నర్ నుంచి ఒక కార్నర్కి 110 కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే వ్యవస్థలు సరిగా లేవు. ఒక్కొక్క ఐసీయూ బెడ్డే ఉంది మాకు. వాటి